ఏ హాయ్ ఫ్రెండ్స్, మనకు తెలంగాణ ప్రభుత్వం తొలిసారిగా whatsapp సేవలను అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది మేడారం సమ్మక్క సారక్క జాతర కోసం. ఇది మూడు లాంగ్వేజ్లో ఉంటుంది, తెలుగు, హిందీ, ఆ ఇంగ్లీష్. ఈ భాషల ద్వారా మీరైతే ఒకసారి అయితే హాయ్ అని పెడితే మనకి పై విధంగా మనకైతే నమస్కారం ఈ విధంగా అయితే వస్తుంది. దీన్ని అయితే మీరు ఈ నెంబర్ను వినియోగించుకొని మీకు ఎలాంటి సేవలు కావాలి, మీరు ఎక్కడికి వెళ్ళాలి అనే విషయాన్ని మీకు తెలుసుకోవడం కోసం, అక్కడ జరుగుతున్న అత్యవసర పరిస్థితులు కానీ, పోలీస్ కంట్రోల్ రూమ్ కానీ, ఎవరైనా మా మిస్సింగ్ అయినా ప్రతి ఒక్కటి ఇక్కడ మనం క్లిక్ చేస్తే మనకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ప్రతిదీ ఇక్కడైతే మనకైతే అందుబాటులోకి తీసుకొచ్చిందని చెప్పచ్చు తెలంగాణ ప్రభుత్వం. మనకు ప్రపంచంలోనే తొలి గిరిజన ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన ఉత్సవం ఈ మేడారం సమ్మక్క సారక్క. ఈ ఉత్సవానికైతే మనకైతే ఈ యొక్క whatsapp సేవల ద్వారా ప్రపంచంలో ఉన్న ఎవరికైనా ఈజీగా గైడ్ చేయాలనే ఇంటెన్షన్తో అయితే ఈ సేవలను అయితే తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పచ్చు. మనకు మన విజువల్ మనకు ఇక్కడ చూస్తున్న విధంగా మీరు ఫాలో కండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి మన వాట్సాప్లోకి వెళ్ళి మనకు ఆ నెంబర్ని అయితే ఒకసారి సేవ్ చేసుకొని ఒకసారి హాయ్ అని పెడితే మనకు లాంగ్వేజ్లు వస్తాయి. మనకు ఎక్కడికి వెళ్ళాలి, ఏం క్లిక్ చేయాలి, ఎటు పోవాలి అనేది అయితే ప్రతిదీ మనకి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. నేను మీకు పైన చూపిస్తున్నా ఏమేమి క్లిక్ చేయాలో, టోల్ ఫ్రీ నెంబర్ ఏముంది, మనకు నెంబర్స్ ఇచ్చారు, టోల్ ఫ్రీ నెంబర్ చూడండి. ఆ నెంబర్స్ ద్వారా మనకి టోల్ ఫ్రీ నెంబర్స్ అయితే ఇచ్చారు. చూడండి, ఆ నెంబర్ల ద్వారా మనకి ఏం కావాలన్నా మనకు పూర్తిగా వస్తుంటుంది. అది క్లిక్ చేయండి, ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇక్కడ ఉండే అవకాశం ఉంది. మీరైతే ఈ ప్రభుత్వం తీసుకున్న ఈ యొక్క మంచి నిర్ణయాన్ని అయితే అప్రిషియేట్ చేయాలి మనందరం. ప్రభుత్వ ప్రభుత్వం మనకి ఎలాంటి పరిస్థితులు, అక్కడ ఎంతమంది క్రౌడ్ ఉంది, ఏ రూట్ అయితే ఎట్లా ఉంటుంది, ఎవరైనా తప్పిపోయినా వాళ్ళని ఈజీగా ట్రాక్ చేయడానికి ఎలాంటి అవకాశం ఉంటుంది అని సుధా మనం ఆలోచించాలి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే చాలామందిని అడగవచ్చు, అన్న అలా కోట్ల మంది వస్తారు, మరి నెట్వర్క్ ఉండే అవకాశం ఉంటుందా అంటే, మేబీ గవర్నమెంట్ whatsapp సేవలు ఇస్తున్నప్పుడు నెట్వర్క్ ఇష్యూస్ సాల్వ్ చేస్తుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే లక్షలలో వచ్చినప్పుడు సిగ్నలింగ్స్ వ్యవస్థ కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. అయినా పర్లేదు, ప్రభుత్వం ఖచ్చితంగా హ్యాండిల్ చేస్తుంది అనుకుంటున్నాను నేనైతే. మీకైతే ఎలాంటి సేవలు కావాలన్నా, మీకు లొకేషన్ షేర్ చేయాలన్నా, మీరు ఎవరైనా మిస్ అయినా ప్రతిదీ పాయింట్ టు పాయింట్ అయితే మనకైతే లొకేషన్ చూపిస్తుంది చూడండి. మనకి ఎక్కడి నుంచి వెళ్ళి ఎట్లా పోవాలనేది, అంటే నేనున్న లొకేషన్ నుంచి చూపించిన మీకు ఇస్తాం. మీకు మీ ఉన్న లొకేషన్ నుంచి అయితే చూసుకోండి, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఏ క్లిక్ చేయాలి, మనకి ఏ సేవ అవసరం, వైద్య సేవ, అదేవిధంగా శాంతి భద్రతలు, లొకేషన్ మనకి ఇచ్చింది చూడండి. శాంతి భద్రత అయితే మనం ఎటు వెళ్ళాలి అనేది ఇలా ప్రతిదీ మనకైతే తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు అందిస్తుంది. మనం ఖచ్చితంగా ఈ యొక్క సేవలను అయితే మనం వినియోగించుకోవాలి. మనం వైద్య సేవలను కొట్టాం. వైద్య సేవలను కొడితే మనకు లొకేషన్ చూపిస్తుంది. లొకేషన్ షేర్ చేయండి. మీకు అక్కడికి ఈజీగా మనకు వైద్య సాయం కోసం అయితే వచ్చే అవకాశం ఉంటుందని ప్రతిదీ మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు ఈజీగా ఉండే విధంగా మనకు ఎవరైనా తప్పిపోయినా ప్రమాదాలు ఉన్న ప్రతి ఒక్క సేవను మనకైతే అందిస్తుందని చెప్పచ్చు. ఫ్రెండ్స్, ఈ యొక్క జాతరను అధికారికంగా రెండు వేల పద్నాలుగులో మనకు రాష్ట్ర పండుగ, తెలంగాణ రాష్ట్ర పండుగగా ఈ మేడారం సమ్మక్క సారక్క జాతరను అయితే ప్రకటించడం జరిగింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర. ఈ జాతరకు వెళ్ళండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you so much friends.